హలో వ్యూవర్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఎస్ఎస్వై అన్నమాట, Sukanya Samriddhi Yojana. ఈ స్కీమ్ గురించి చాలా తక్కువ మందికి అవగాహన ఉండి ఉంటుంది, చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది, చాలా తక్కువ మంది బెనిఫిషరీ అయి ఉంటారు. సో ఈ వీడియోలో ఏంటంటే అసలు దీనికి సంబంధించిన ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మిమ్మల్ని కూడా ఈ సమృద్ధి సుకన్య యోజన అప్లై చేస్తే బాగుంటుందేమో అని ట్రై చేయడానికి అయితే ప్రయత్నం అవుతుంది అనమాట ఈ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవరికైతే ఆడపిల్లలు ఉన్నారో వారందరూ ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, మీకు చాలా ఉపయోగపడే స్కీమ్ అనమాట. మనం చాలా వేలకు వేలు వందల వందలు తగలేస్తూ ఉంటాం పిచ్చి పిచ్చి వాటికి, పనికొచ్చే వాటి గురించి అయినా చెప్పే ప్రయత్నమే ఈ వీడియో అనమాట. మ్యాక్సిమం ట్రై చేయండి, కుదిరితే ఈ స్కీమ్లో మీరు కూడా భాగ్యస్వాములు కండి. నాకు ఈ స్కీమ్కి ఎలాంటి ఉపయోగం లేదు, బట్ దీనివల్ల మీ అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్కి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆడపిల్లలు ఉన్న కుటుంబానికి ఐదు లక్షలు ఇచ్చే స్కీమే ఈ Sukanya Samriddhi Yojana స్కీమ్ అనమాట. భారతదేశంలో మహిళా విద్య మరియు ఆర్థిక సార స్వాతంత్రం యొక్క ప్రాముఖ్యత ప్రతి సంవత్సరం బలంగా పెరుగుతూ ఉంది. ఆడపిల్లలు ఉన్న కుటుంబాలకు మద్దతు ఇవ్వడానికి మరియు దీర్ఘకాలిక పొదుపులను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం Sukanya Samriddhi Yojana S S Y అని పిలుస్తారనమాట దీన్ని. సో దీన్ని అయితే పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. రెండు వేల పదిహేనులో బేటీ బచావో బేటీ పడావో అనే ప్రధాన కార్యక్రమం కింద ప్రారంభించబడిన ఈ పథకం తల్లిదండ్రులు తమ కుమార్తెలకు సురక్షితమైన ఆర్థిక భవిష్యత్తును నిర్మించడంలో సహాయపడడానికి రూపొందించబడిందనమాట. క్రమశిక్షణ కలిగిన పొదుపులు మరియు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లతో వారి కుమార్తె యుక్త వయసు వచ్చే సమయానికి కుటుంబాలు ఐదు లక్షల పైగా అయితే సేకరించవచ్చు ఈ స్కీమ్ ద్వారా. Sukanya Samriddhi Yojana ఎలా పనిచేస్తుంది, ఎవరు అర్హులు మరియు ఇది భారతదేశంలోని ఉత్తమ పొదుపు పథకాలలో ఒకటిగా ఎందుకు పరిగణించబడుతుందో అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో Sukanya Samriddhi Yojana అంటే ఏంటంటే, Sukanya Samriddhi Yojana అనేది ప్రభుత్వ మద్దతుతో కూడిన చిన్న పొదుపు పథకం అన్నమాట. ఇది ప్రత్యేకంగా ఆడపిల్లల కోసం అయితే రూపొందించబడింది. తల్లిదండ్రులు తమ కుమార్తెలు ఉన్నత విద్య, వివాహం మరియు భవిష్యత్తు భవిష్యత్తులో వచ్చే ఆర్థిక అవసరాల కోసం రుణాలపై ఆధారపడకుండా, ఎలాంటి అప్పుల జోలుకు వెళ్లకుండా అన్నమాట, ఆర్థిక ఒత్తిడి ఎదుర్కోకుండా పొదుపు చేయడం అనేది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో చిన్న పొదుపు పథకంతో అత్యధిక వడ్డీ రేట్లను అందిస్తుందన్నమాట ఈ పథకం అనేది. దీని దీర్ఘకాలిక పెట్టుబడికి ప్రాధాన్యత అయితే ఇస్తుందన్నమాట. వడ్డీ రేట్లను ప్రభుత్వం ఒక్కసారి సవరిస్తుందన్నమాట. మరియు ప్రస్తుతం సంవత్సరానికి ఎయిట్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉందన్నమాట. ఇది చాలా బ్యాంకు ఫిక్స్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ కంటే చాలా ఎక్కువ అనమాట ఎయిట్ పర్సెంట్ అనేది. ఈ పథకం భారత ప్రభుత్వంచే పూర్తిగా మద్దతు ఇవ్వబడింది అనమాట. ఇది అత్యంత సురక్షమై సురక్షితమైనది కూడా అనమాట. సో దీని యొక్క ముఖ్య లక్షణం అయితే ఇదనమాట. అదేవిధంగా పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న ఆడపిల్లల కోసం అయితే ఈ ఖాతా అయితే తెరవచ్చు అనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇది, ఎవరు అర్హులు ఏంటో చెప్తున్నాను. ఖాతాను ఎవరు తెరవచ్చు అంటే తల్లిదండ్రులు లేదా వాళ్ళకి సంబంధించిన గార్డియన్స్ ఎవరైనా సరే తెరవచ్చు అనమాట. ఎక్కడ తెరవాలి అంటే భారతదేశం అంతటా త్రూఅవుట్ ఇండియా అనమాట. ఓన్లీ ఏపీటీఎస్ మాత్రమే కాదు, మిగతా అన్ని అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని భాషల వారు తమ ఊర్లలో లేదా తమ పట్టణాల్లో ఉండే పోస్ట్ ఆఫీస్ లేదా అధీకృత బ్యాంక్ శాఖ అంటారనమాట అచ్చ తెలుగులో అయితే. ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ పథకాన్ని అయితే తెరవచ్చు అనమాట. కనీసం దీనికి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు మీరు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది minimum deposit, yearly two two fifty minimum deposit. Highest మీరు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు చేసుకోవచ్చు అనమాట. లక్ష యాభై వేల వరకు మీరు హైయెస్ట్ డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. ఈ డిపాజిట్ యొక్క వ్యవధి అనేది పదిహేను సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. మెచ్యూరిటీ పీరియడ్ అనేది అకౌంట్ తెరిచిన తేదీ నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు అయితే ఉంటుందన్నమాట. పదిహేను సంవత్సరాలు డిపాజిట్లు పూర్తి చేసిన తర్వాత ఖాతా మెచ్యూరిటీ వరకు వడ్డీ సంపాదిస్తూనే ఉంటుంది. అంటే మీరు ఒక్క దీంట్లో పదిహేను సంవత్సరాల వరకు కూడా మీరు డిపాజిట్లు చేస్తూ ఉండాలి. ఇది ట్వంటీ వన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీరు పేమెంట్లు చేస్తూ ఉంటే అక్కడతో క్లోజ్ అయిపోద్ది. మీరు సిక్స్టీన్త్ ఇయర్ ఇయర్ నుంచి పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. బట్ ఇది మెచ్యూరిటీ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉంది కాబట్టి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మీకు వడ్డీ రేటు వడ్డీలు వస్తూనే ఉంటాయన్నమాట. తదుపరి సహకారాలు ఏమీ చేయకపోయినా మీరు దాని తర్వాత దాన్ని పట్టించుకోకపోయినా అదేవిధంగా వస్తాయన్నమాట. సో మీరు నెలకు కనుక వెయ్యి రూపాయలు కనుక పేమెంట్ చేస్తే ఇందులో మీరు డిపాజిట్ చేసుకుంటే ఐదు లక్షల పైగా వస్తుంది. అది ఎలా వస్తుందో నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. నెలవారీ ప్రతి నెల మీరు వెయ్యి రూపాయలు కనుక అందులో డిపాజిట్ చేశారనుకోండి, సంవత్సరానికి పన్నెండు వేలు అయితే అవుతుంది. అది పదిహేను సంవత్సరాలకి మొత్తం మీరు అందులో ఇన్వెస్ట్మెంట్ చేసింది లక్ష ఎనిమిది వేల రూపాయలు, ఎనభై వేలు మాత్రమే అనమాట. సారీ, లక్ష ఎనభై వేలు మాత్రమే అనమాట. సో దాదాపు ఎయిట్ పర్సెంట్ వడ్డీ రేటుతో కనుక మీరు చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మీ మెచ్యూరిటీ అమౌంట్ విలువ ఐదు లక్షల ముప్పై వేలు మాత్రం మూడు ముప్పై వేలుగా అయితే అవుతుందన్నమాట. చూసారా, మీరు ఒక లక్ష ఎనభై వేలు పెట్టుబడి పెడితే ఐదు లక్షల ముప్పై వేల వరకు మీకు అమౌంట్ రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ sukanya samriddhi yojana కింద మినహాయింపు ఏంటంటే కనుక ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు విరాళాలు సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపు అయితే ఉంటుందన్నమాట. లక్ష ఐదు వేల వరకు మీరు కట్టుకుంటే దీనికి ఎలాంటి పన్ను దీనికి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ట్యాక్స్ కూడా దీనికి ఎలాంటి పేమెంట్ చేయడానికి అయితే ఉండదన్నమాట. మరి ఈ ఖాతా తెరవడానికి అవసరమైన పత్రాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. sukanya samriddhi yojana ఖాతాను తెరవడానికి మీకు అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏంటంటే ఆడపిల్ల యొక్క జనన ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా పిల్లల ఆధార్ కార్డు మరియు తల్లిదండ్రుల సంరక్షణ యొక్క ఆధార్ కార్డు, చిరునామా రుజువు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, స్టూ పేరెంట్ అండ్ బేబీ యొక్క ఇద్దరి ఆధార్ కార్డులు, ఇది అడ్రస్ ప్రూఫ్ కోసం. అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అనమాట, ఇద్దరివి, పేరెంట్వి అండ్ అదేవిధంగా స్టూడెంట్వి అనమాట. అదేవిధంగా పత్రాలు సమర్పించిన తర్వాత ఖాతా వెంటనే తెరవబడుతుంది మరియు పాస్బుక్ కూడా జారీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న కుమార్తె ఉంటే ఈ sukanya samriddhi yojana మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. సో నెలకు కేవలం వెయ్యి రూపాయలు ఆదా చేస్తే మీరు ఐదు లక్షల వరకు అయితే దీంట్లో డిపాజిట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇది అప్లై చేసుకోవడానికి మీరు మీ దగ్గరలో లేదా మీ సమీపంలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఎస్ఎస్వై ఖాతాని తెరిచి తెరవమంటే వాళ్ళే మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్ని చెప్పడమే జరుగుతుంది. సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మరికొన్ని అప్డేట్స్కి ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి.